కట్టావా ఇంకా పట్ట
మొత్తం మళ్ళీ వాటర్ వాష్ చేసి ఇస్తాను సార్.
మొత్తం జిల్లా మొత్తం పుట్టల్లా.
ఇది మేము వాటర్ వాష్ చేయడం ఏం లేదు సార్. ఎంత వాటర్ వాష్ చేస్తే అంత షైనింగ్ పోతుంది. ఇంకా కలర్ పోదు సార్, షైనింగ్ పోతుంది.
రోజు ఉదయం సాయంత్రం
రోజు ఎన్నిసార్లు తుడుస్తావు?
రోజు పొద్దున వచ్చి
ఉదయం సాయంత్రం. అందరికీ నమస్కారం. నా పేరు అమీర్ అన్న. ఇది నా రూమ్ వచ్చేసి నేను ఒక గత ఆరు ఆరు నెలల క్రితం కట్టినాను. రెంట్కి ఎవరికి ఇచ్చినా కూడా ఈ ఈ రైస్ మిల్లు వల్ల ఈ పొట్టుతో ఎవరు ఉండడం లేదు, ఇక్కడ ఖాళీ చేస్తున్నారు. ఈ పొట్టు వల్ల చాలా డిస్టర్బ్ అయిందని చెప్పేసి నేను గోపాల్ రెడ్డి గారికి, మహేంద్ర వాళ్ళ కుమారుడు మహేంద్ర గారికి ఫోన్ చేసి, అన్న ఇట్లా దుమ్ము వస్తుంది, ఇబ్బందిగా ఉంది, ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బందిగా ఉంది అంటే అతని సమాధానం వచ్చేసి, నేనేం చేయాలా, నేనేం చేయలేను, నేను ఆడనే పెడతాను, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా ఏకవచనంతో మాట్లాడుతున్నాడు, రెచ్చగొట్టి మాట్లాడుతున్నాడు. మాకు న్యాయం కావాలి, ఈ పొట్టు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. నేను ఇప్పుడు కూడా ఫోన్ చేశాను, మహేందర్ రెడ్డి ఎక్కడున్నావా అంటే ఏం చేయాలి నేను అంటున్నాడు. ఏం చేసేది కదా, ఈ పొట్టు వస్తుంది మాకు ఇబ్బంది ఏంది, అప్లోడ్ ఖాళీ చేస్తున్నాడు అంటే ఖాళీ చేస్తే నేనేం చేయాలా, ఆడు ఉండేదే ఉంటుంది, ఏం చేయాలా వస్తుంది పొట్టు, నేనేం చేసేది, ఏం చేసుకుంటావో చేసుకో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, ఇదే సమాధానం ఉంది వీళ్ళది. మంచిగా చెప్తుంటే వినడం లేదు వాళ్ళు. అధికారులుగా అధికారులు ఈ దుమ్ము ఈ దుమ్ము వల్ల కొద్దిగా పట్టించుకొని మాకు న్యాయం చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.
అంటే ఇది సొంత స్థలం అన్నా లేకపోతే?
అన్న ఇది వచ్చేసి ఇరవై అడుగులు రస్తా అన్న, ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆ హద్దు దాకా ఇరవై అడుగులు రస్తన్నా. ఇది పోల ఆదినారాయణ రెడ్డి ఆడి వరకు ఫ్లాట్ చేసినాడు అన్న. ఆ బండలు ఉండే వరకు రోడ్డు అన్న, ఇదంతా రోడ్డు, ఇది ఇదంతా కబ్జా చేసి ఆయన పెట్టేసినాడు. అన్న నువ్వు రోడ్డు మీదే పెట్టినావన్నా అంటే రోడ్డు నీది ఆయమన్నా, నేను పెట్టుకున్నాను అంటే రోడ్డు అందరిదయ్యా, నాది కాదు నీది కాదు, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది అది రోడ్డు. అంటే లేదు నేను పెట్టుకుంటాను, నేను ఎప్పటి నుంచో ఉన్నాను, అది నాకు సంబంధము, నేను పెట్టుకుంటాననే విధంగా మాట్లాడుతున్నాడు, రఫ్గా మాట్లాడుతున్నాడు అతను. ఎంత మంచిగా చెప్పినా వినడం లేదు అతను. ఎవరికైనా చెప్పుకో, నీ చేతనైంది చేసుకో అనే విధంగా మాట్లాడుతున్నాడు. దీనివల్ల మాకు అధికారులు పట్టించుకొని కొద్దిగా న్యాయం చేయాలని నేను కోరుకుంటాను. ఈ పొట్టుతో చాలా ఇబ్బందిగా ఉంది. మా వాచ్మెన్ కూడా జిల్లాతో ఇక్కడ పడుకోవడం లేదు, పక్కన పోయి పండుకుంటున్నాడు. పక్క షాపుల మొన్న కూడా దొంగతనం జరిగింది. దీనివల్ల నాకు ఇబ్బందిగా ఉంది. దయచేసి అధికారులు ఈ పొట్టును తీసుకుపోయి ఆయన మిల్లులో పెట్టుకునేటట్టు అరేంజ్ చేపియండి. ఈ పొట్టు వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మెయిన్ ఇది రోడ్డు కబ్జా చేసినాడు ఆయన. ఇరవై అడుగుల రస్తా ఇది, కింది మీదకి ఇది వేరే వాళ్ళ ప్లాట్, ముగ్గురు ఉండే ఇక్కడ, ఈ స్థలాలు ముగ్గురు ఉన్నాయి. ఈ ఈ రోడ్డు కబ్జా చేసుకుని పెట్టినాడు ఇతను. దీనివల్ల న్యాయం చేయండి, మీ ద్వారా న్యాయం జరుగుతుందని నేను కోరుతున్నాను. అందరికీ నమస్కారం. మహేంద్ర రా నా ఉండాను ఇక్కడ, నేను నేను వచ్చినాను మహేంద్ర.
హలో, ఏమన్నా అన్న నువ్వు వచ్చేది అన్న, నేను కొంచెం వేరే పనిలో ఉన్నా అన్న, మా ఫాదర్ వస్తున్నారు, మాట్లాడున్నా
ఇట్లా మహేంద్ర ఇన్నాళ్ళ నుంచి చెప్తున్నాను కదా, ఈ దుమ్ము వల్ల ఇబ్బంది ఉంది అని.
అన్నా. అన్న నీకు నీకు ఆ దావతో సంబంధం లేదన్న, నీకేం నీకేం పని ఉందాడా?
దుమ్ము వల్ల
నీకు దుమ్ము ఒక్కటే అందరికి హక్కు అన్నా, అందరికి హక్కు ఉందా అంటే నువ్వేమో ఆడికేం లోపల పోవదన్నా.
దావా అందరికీ హక్కు ఉంటుంది, దావా అందరికీ హక్కు ఉంటుంది మహేంద్ర, నీ ఒక్కరికి కాదు.
మరి ఆ దావ అందరికి హక్కు ఉందా అంటే మరి కాలువ తీయకుండా ఎందుకు కడుతున్నారన్న అందరూ?
నేను లోపల పోనని నువ్వు కబ్జా చేసేట్లన్నా? ఏనా
అందరికి హక్కు ఉంది అంటున్నావు కదా, అందరినీ కాలువ తీపి మరి.
ఏం కాలువ తీపాను? నేను ఎందుకు తీపాలన్నా కాలువ?
ఆ ఆ మరి ఇంకా అన్నప్పుడు నీకే నీకేం సంబంధం అన్న?
కాలువ నాకేం సంబంధం, డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారన్నా.
ఇప్పుడు ఇప్పుడు నీకు దుమ్ము పట్టదంటే పడతా అన్న, నాది నేను ముందే కట్టుకున్నా లేకపోతే నువ్వు ముందే కట్టుకున్నావా?
నా అంటే నువ్వు బతకాలా వేరే వాళ్ళు బతకకూడదన్నా?
నేను బతకకూడదని చెప్పలేదన్నా.
అదే అదేనా మీ మీ ఏకవచనం అదేనా ఇప్పుడు మాట్లాడుతున్నది?
నువ్వు అంటే కావాలంటే కావాలంటే చెప్పానన్నా, చెప్పాను.
మీరు మీరు మాట్లాడుతున్నది అదే, నేనే బతకాలా మీరు బతకకూడదు.
అది ఇండస్ట్రియల్ ల్యాండ్ కింద ఉంది, మీరు ఏమైనా కంప్లైంట్ పెట్టుకున్నారా అంటే పెట్టుకోండి, దానివల్ల ఏం యూ అది ఇండస్ట్రియల్ ల్యాండ్ కింద ఉంది, నాది ఆల్రెడీ అన్ని అప్రూవల్స్ తెచ్చుకొని నేను కట్టుకున్నాను.
ఏనా ఏనా ఏమన్నా అవునా? అప్రూవల్ అందరు చేసుకుంటారన్నా?
నువ్వు ఏమైనా ఉంటే ఏమైనా చూసుకోనన్నా.
అప్రూవల్ అందరు చేసుకునే కట్టుకుంటారన్నా? అప్రూవల్ చేసుకుంటే ఎవరు కట్టుకోరు.
ఇండస్ట్రియల్ కింద ఉందన్న, అది ఇండస్ట్రియల్ కింద ఉంది,
ఇండస్ట్రియల్ ఏరియా ఉంటే నీకు పొట్టు రోడ్డు మీద పెట్టమని చెప్పలేదు కదనా?
అదల్లా సంబంధం లేదన్నా నీకు.
ఎట్లా సంబంధం లేదన్నా? నువ్వు రోడ్డు ఇరవై అడుగులు రస్తా కబ్జా చేసినావు నువ్వు.
ఆ కబ్జా చేసినా అంటే ఏ ఉందన్నా, నేను ఆడేమన్నా కట్టినా చెప్పు. నువ్వు కట్టమంటే అది కట్టినా.
నువ్వు కట్టినావా? ఇంకా పెట్టినావు కదా నా పొట్టు పెట్టినావు, దుమ్ము వస్తుంది, ఆ దుమ్ము వల్ల
చెప్పాను చెప్పాను. నువ్వు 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 కట్ నువ్వు కట్టమంటే నేను కట్టినా అది. నువ్వు కట్టమంటే అది కట్ట.
పట్ట ఆ దుమ్ము దుమ్ము వస్తుంది, దుమ్ము రాకుండా చూడమని చెప్పినా నీకు నేను.
అవనా? ఇంకా నువ్వు కట్టమంటేనే అది కట్టింది, లేకపోతే నేను అది అసలు కట్టలే.
అన్నా అందరు అబ్జెక్షన్ చేస్తుంటే నువ్వు కట్టినావన్నా, నేను కట్టమంటేనే నువ్వు కట్టలేదన్నా.
ఎవరు అబ్జెక్షన్ చేయలే, నువ్వు ఒక్కడే చెప్పలేదన్నా.
ఎవరు ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉందన్నా, రోడ్డు మీద వాళ్ళు కూడా ఇబ్బంది ఉందన్నా ఈ దుమ్ము వల్ల.
ఎవరు అబ్జెక్షన్ చెప్పలే నాకు, నువ్వు ఒక్కడే చెప్తే వాళ్ళకు అది నా సంబంధమే కాదన్నది.
ఎట్లా సంబంధం కాకుండా ఉంటుందన్నా?
ఆ ఇప్పుడు నేను మెయిన్ రోడ్డు మీదకి పెట్టలేదు, చెప్పేంటావా?
ఎట్లన్నా ఎట్లన్నా ఇట్లా మాట్లాడితే ఎట్లన్నా నువ్వు?
అది మెయిన్ రోడ్డు మీదకి అయితే పెట్టలేదు నేను, అర్థమైందా?
నువ్వు రోడ్డుకే పెట్టినావన్నా, ఇరవై అడుగులు రస్తా ఇది, ఇది ఇరవై అడుగులు రస్తా ఏనా?
ఆ రోడ్డు తీపి అన్నా అంటనా. నీకొక్కడికి నీకొక్కడికి ప్రాబ్లం వస్తే అందరికి ప్రాబ్లం వచ్చిందని చెప్తే నేను తప్పుకుంటా.
ఇక నువ్వు ఒప్పుకుండేది కాదన్నా, రస్తా అయినప్పుడు నువ్వు మీరు పెట్టకూడదన్నా, మీరు రస్తా ఉన్నప్పుడు మీరు పెట్టకూడదన్నా, మీరు లోపల పెట్టుకోండి.
వారే బా, ఇంకా అట్టయితే కాని వాళ్ళు కొంచెం సేపు నాకు ఉన్నా, నేను వస్తాను మాట్లాడతానే.
సరే మాట్లాడన్నా, ఏం ఏడేమి ఎవరు ఎత్తుకోపోలేదు, ఎవరు ఇది చేయలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా కూడా నువ్వు ఇదే మాట పెడుతున్నావు, ఏం చేసుకుంటావు చేసుకో, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో, ఇదే సమాధానం ఉంది నీది. ఏమంటే న్యాయంగా నువ్వు మంచిగా ఆలోచన చేయడం లేదు. నీ నీ పోగొట్ట నువ్వు లోపల పెట్టుకో దుమ్ముది, నువ్వు ఇతరులకు ఇబ్బంది పెట్టేది నాకు అర్థం కావడం లేదన్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.